అందరికీ హాయ్ అండి, welcome back to Manasa vlogs YouTube channel. ఈరోజు వీడియోలో నేను నేను ఆఫ్టర్నూన్స్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకునే పనులు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఇంట్లో వాడే స్పూన్స్ అన్నిటిని కూడా ఇలా ఒక హోల్డర్లో వేసుకుంటాను. కాకపోతే ఏమైనా పచ్చళ్ళు అయిపోయినప్పుడు, ఇంకా ఏవైనా డబ్బాలు ఖాళీ అయినప్పుడు అందులో ఉన్న స్పూన్స్ అవి కడిగిన తర్వాత హడావుడిగా ఇందులో వేస్తూ ఉంటాను. అలా అంతా చిందరవందరగా ఉండకుండా కొన్ని స్పూన్స్ పనికొచ్చే వరకే ఉంచుకొని మిగతా అన్నీ కూడా తీసేస్తున్నాను. నేను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకునే ఇంకో పని ఏంటంటే కిచెన్ cleaning. మొత్తం ఒకేసారి కాకుండా ఒక్కో సెల్ఫ్ మాత్రమే డైలీ ఒకటి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఏం పని లేదు, ఖాళీగా ఉన్నా అనిపించినప్పుడల్లా ఒక షెల్ఫ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఒకేసారి క్లీన్ చేసుకోవడం నాకు అసలు కుదరదు పిల్లలతోని. సో ఇలా ఇద్దరు కిడ్స్ ఉన్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే ఒకేసారి అంత పనిని నెత్తినెత్తుకొని టైర్డ్ అయిపోకండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మనకు వీలైనప్పుడే డైలీ వన్ ఆర్ టూ అలా రెండు సెల్ఫ్లని మనం పెట్టుకొని అవి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇల్లు ఆటోమేటిక్గా అదే క్లీన్గా ఉంటుంది. పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు ఎప్పుడు ఎక్కడివక్కడ ఉండాలంటే అసలు కుదరదు. సో మనకు నచ్చినప్పుడు, మనకు టైం దొరికినప్పుడు మాత్రమే ఇట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని ఆ డబ్బాలన్నీ కూడా ఒకసారి పొడి క్లాత్ తోటి మొత్తం తుడిచేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మేము మా ఇంట్లో water purifier పెట్టించుకుందాం అనుకుంటున్నాము. water purifier పెట్టించుకునే ముందు ఎవరైనా ముందు మన ఇంట్లో ఉండే వాటరు, మన ట్యాప్ నుంచి వచ్చే వాటరు ఎంత ప్యూరిటీ ఉంది, అందులో ఎన్ని ఇంప్యూరిటీస్ ఉన్నాయి అనేసి తెలుసుకోవాలంటే ముందుగా మన వాటర్ని చెక్ చేసుకోవాలి. సో ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఈ టీడీఎస్ మీటర్ని మనము ఇందులో డిప్ చేయాలి. ఇందులో ఎక్కడికంటే ఇక్కడ లైన్ చూపిస్తున్నాం కదండి, అక్కడ వరకే డిప్ చేస్తే సరిపోతుంది. అక్కడ ఉన్న హోల్ ఉంది కదా, అది వాటర్లో డిప్ అయితే సరిపోతుంది. మనకి మన వాటర్లో ఉన్న ప్యూరిటీ ఇంప్యూరిటీస్ ఎంత ఉన్నాయనేసి వాటర్ లెవెల్ ఇక్కడ చూపిస్తుంది. మనకి ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ ఉంటే అది ఇంప్యూరిటీస్ చాలా ఉన్నట్టు. సో మనము ఆర్ఓ వాటర్ పెట్టించుకోవాల్సిందే కంపల్సరీ. ఇక్కడ నాకు సిక్స్ థర్టీ నైన్ వచ్చింది, చూసారు కదా. మనం ఇది హోల్డ్ చేసినామంటే వాటర్లో ఉన్నప్పుడే మనకి అలా ఉండిపోతుంది. ఈ ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. ఇక ఈ రోజుని నేను అలా ఒక షెల్ఫ్ సదురుకొని ఆ స్పూన్ హోల్డర్ సదురుకున్న తర్వాత ఆ టీడీఎస్ మీటర్ ఒకటి మీకు చూపించాను. Then after నేను ఈరోజు మా డిన్నర్లోకి chicken curry చేయాలి అనుకుంటున్నాను. దానికోసం ముందుగానే ఉప్పు, కారం, మసాలాలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ల పెరుగు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే హాఫ్ లెమన్ ఇందులో పిండేసుకుంటున్నాను. ఇది మొత్తం ఈ పేస్ట్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకొని, ఎప్పుడైనా chicken curry వండాలి అనుకున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, వీలైతే హాఫ్ అన్ అవర్ అయినా సరే చికెన్ని వాటర్లో బాగా నాననివ్వండి. అప్పుడే chicken curry అయినా ఫ్రై అయినా బాగా టేస్టీగా వస్తుంది.
మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్లోకి మనం వాటర్ మొత్తం లేకుండా చికెన్ని బాగా ప్రెస్ చేసుకొని ఇందులో వేసుకొని ఆ ఉన్న పేస్ట్ అంతా కూడా ప్రతి ఒక్క ముక్కకి పట్టే విధంగా వన్ టు టూ మినిట్స్ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోండి. చికెన్ కర్రీకి మనం చేయాల్సిన రెండు స్టెప్స్ మెయిన్గా ముందు వాటర్లో నానబెట్టుకోవడం, ఇలా ఉప్పు కారం పట్టించిన తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనము ఫ్రిడ్జ్లో ఉంచడం. ఈ రెండు పనులు చేస్తే ఆటోమేటిక్గా chicken curry టేస్టీగా వస్తుందండి. ఉప్పు కారం చూసి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక ఫైనల్గా చికెన్ కర్రీకి అయితే పోపు వేస్తున్నాను. అండ్ అలాగే రైస్లోకి ఈరోజు బగారా రైస్ అయితే వేస్తున్నాను. సో అది ఇది రెండు ఒకేసారి చేసేస్తున్నాను. ప్రజెంట్ ఇంట్లో పుదీనా కొత్తిమీర లేదు, సో లేనప్పుడు వాటి కోసం తెగ ఏం ఫీల్ కానండి నేను, లేకపోతే స్కిప్ చేసేస్తుంటాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది, మంచిగా ఉడికింది. నేను అదంతా కూడా చూపించలేదు, టైం వేస్ట్ కదా, ఏం చేసామన్నది చూపిస్తే సరిపోతుంది. కర్రీ మంచిగా ఉడికింది, నెక్స్ట్ రైస్ కూడా అయింది. ఇంకా ఫైనల్గా ఈరోజు ఇలా గడిచిపోయిందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజు ఈ డిన్నర్ని ఇలా ముగించేసాము. ఇంకేముంది, ఏం లేదండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Next వీడియోలో కలుసుకుందాం.